మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలకి కూడా ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆరోగ్యంగాను సురక్షితంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మన దైనందినటువంటి జీవితములలో మన పరిస్థితులన్నిటినీ మార్చి మనల్ని అందరినీ సర్వ సమృద్ధిలోకి నడిపించి నిలిపి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై అవమానమును ఘనతగా మార్చేటువంటి దేవుడు, నిందను పూదండగా మార్చేటువంటి దేవుడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినాన వాక్యము నీ జీవితాన్ని మార్చబోతుంది. ఎంతమంది బిడ్డలైతే ఈ దిన ఈ దేవుని వాక్యాన్ని విని అనేక మందితో షేర్ చేయబోతున్నారు, అనేక మందితో షేర్ చేయబోతున్నారు, మీరు ఆశీర్వదింపబడుదురుగా. దేవుడు మీ ప్రతి కష్టముల నుండి మిమ్మల్ని తప్పించునుగాక. మీరు విడిపింపబడి ఘనమైనటువంటి స్థితిలోకి వెళ్ళుదురుగాక. ప్రియదేవుని బిడ్డలారా, నేను అంటున్నటువంటి మాట కాదండి ఇది. దేవుని వాక్యాన్ని ఎవరైతే అనేక మందితో షేర్ చేస్తారో, ఎవరైతే అనేక మందితో విన్న వాక్యాన్ని వారి జీవితంలోనే ఫలింపజేయులట్లుగా కాకుండా ఇతరుల జీవితంలో కూడా అది ఫలించాలన్నటువంటి ఆశ కలిగి ఉంటారో, దేవుడు ఆ ఆశని నెరవేర్చి ఆ ఆశను చూచి వారి జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ, నీ స్థితి ఎలాగుందో నాకైతే తెలియదు, కానీ నువ్వు ఒకవేళ అవమానకరమైనటువంటి స్థితిలో ఉన్నట్లయితే అలాంటి అవమానాన్ని ఎదుర్కొని తిరిగి విజయం పొందినటువంటి ఒక వ్యక్తి గురించి నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అనేక సందర్భాల్లో రాజు అయినటువంటి దావీదు గారి గురించి మనము ధ్యానించుకుని ఉంటాం. ఈ రాజు అయినటువంటి దావీదు గారి చేతిలో నుండి తన రాజ్యాన్ని తన కుమారుడైనటువంటి అబ్షాలోముకి దేవుడు అప్పచెప్పి కొన్ని సందర్భాల్లో రాజు అయినటువంటి దావీదు గారిని అవమానకరమైనటువంటి పరిస్థితి గుండా నడిపించాడు. ఈ అవమానకరమైనటువంటి పరిస్థితి గుండా నడిపించినప్పుడు షిమి అనేటువంటి ఒక వ్యక్తి వచ్చి రాజు స్థితిలో ఉన్నటువంటి దావీదు గారిని ఆయన పక్కన ఇరుపక్కన బలాఢ్యులను, సేనాధిపతులను, ప్రజలను సరే వాళ్ళని రాజు అయినటువంటి దావీదు గారిని భయంకరమైనటువంటి దూషణ మాటలు మాట్లాడుతూ, నీవు చచ్చిపో, చీ పో, చీ పో అని మాట్లాడుతూ, ఇదిగో సౌలు చేతిలో ఉన్నటువంటి రాజ్యాన్ని దేవుడు నీ చేతికి అప్పచెప్పినప్పుడు నీ పాపము పండి ఈ దినాన నువ్వు చేసిన ప్రతి పాపపు నీచమైన కార్యాల నిమిత్తమై దేవుడు నీ దగ్గర నుంచి రాజ్యాన్ని తీసివేసి నీ కుమారుడైనటువంటి అబ్షాలోముకిచ్చి నీ మరణానికి కారణమవుతున్నాడు. ఇది కేవలం నువ్వు చేస్తున్నటువంటి కార్యమని భయంకరమైనటువంటి మాటలు మాట్లాడుతాడు. ఈ షిమి ఎవడు అని అంటే సౌలు కుటుంబీకులలో ఒకడు. సౌలు చనిపోయినటువంటి రాజు అయినటువంటి సౌలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బంధువుల్లో ఒకడు వీడు. ఈ షిమి నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడుతుంటాడు.
అప్పుడు రాజు పక్కన ఉన్నటువంటి సెరూయా కుమారులు, రాజుగారి దావీదు గారి పక్కన ఉన్నటువంటి దావీదు గారి అక్కగారి కుమారులు సెరూయా కుమారులు ఎవరైతే ఉన్నారో వారిలో ఒకడైనటువంటి అబీషై మాట అంటాడు, ఈ చచ్చిన కుక్క వంటి వాడైనటువంటి షిమి నా ఏలిన వాడవును న్యాయాధిపతును రాజు అయినటువంటి నీ మీద ఇన్ని అబండాలు వేస్తున్నాడే, నోటికి వచ్చినట్టు ఈ రకంగా మాట్లాడుతున్నాడే, నువ్వు సెలవిస్తే నేను వాడి తలను తీసుకొచ్చి నీ పాదాల దగ్గర పెడతానన్నాను. నువ్వు సెలవిస్తే, నువ్వు ఒప్పుకుంటే వాడి మరణం ఈరోజే తథ్యమవుతుంది అన్నటువంటి మాటని ఆ ఆగ్రహాన్ని తట్టుకోలేక రాజుగారి అల్లుడు ఈ రకమైనటువంటి మాటను పలుకుతాడు. ఇదంతా ఎక్కడ ఉంటుంది అని అంటే 2 సమూయేలు గ్రంథం 16 అధ్యాయం 5వ వచనం నుంచి మీరు చదివినట్లయితే చాలా క్లియర్గా ఉంటుంది. ఇదంతా వివరించి చెప్పడానికి చాలా పెద్ద అంశం కాబట్టి నేను మీకు అర్థమయ్యేటువంటి విధంలో దించి చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అప్పుడు దావీదు గారు ఏం పలుకుతారో చూడండి 10వ వచనంలో, అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు? వానిని శపింపునీయుడి. దావీదును శపింపుమని యెహోవా వానికి సెలవీయగా నీవు ఈలాగునెందుకు చేయుచున్నావని ఆక్షేపణ చెయ్యగలవాడెవడని చెప్పి అబీషైతోనూ తన సేవకులందరితోనూ పలికినదేమనగా, నా కడుపును పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయజూచుచుండగా ఈ బెన్యామీనీయుడు ఈ ప్రకారము చేయుట ఏమి ఆశ్చర్యము? వాని జోలి మానుడి, యెహోవా వానికి సెలవిచ్చి ఉన్నాడు గనుక వానిని శపింపునీయుడి. యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత తగ్గింపు జీవితమో. తన అల్లుళ్ళు ఈ మాట పలికినప్పుడు రాజు కౌంటర్గా ఏం మాట మాట్లాడుతుంటే, సెరూయా కుమారులారా, వానితోనూ నాతోనూ మీకేమి పొందు? నన్ను శపింపమని యెహోవా వానికి సెలవీయకపోతే ఈ బెన్యామీనీయుడు నన్ను శపించడానికి ఎవడు? ఈ బెన్యామీనీయుడు నన్ను నిందించడానికి ఎవడు? నా సొంత కడుపును పెట్టిన నా కుమారుడే నన్ను చంపడానికి చూస్తుంటున్నప్పుడు ఈ బెన్యామీనీయుడు, ఈ ఎన్నతగినటువంటి వాడు నన్ను శపించడం యెహోవా వీనికి సెలవీయకపోతే, యెహోవా వీడిని అనుమతించకపోతే వీని నోట్లో నుండి ఇంత క్రూరమైన మాటలు నేను వినగలనా అంటే అనివ్వండి, ఆశ్చర్యపోవాల్సిన పనేం లేదు. వీని శపితకరమైనటువంటి మాటలు చూసైనా దేవుడు నన్ను హెచ్చిస్తాడేమో. ఈ రకమైనటువంటి విశ్వాసపూరితమైనటువంటి మాట ఆ స్థితిలో ఉన్నటువంటి మనం పలకగలమా? ఆ స్థితిలో అవమానకరమైనటువంటి మాటలను ఎదుర్కొంటూ బలాఢ్యులను పక్కన పెట్టుకుని కూడా, బలము కలిగి ఉండి కూడా మౌనముగా మనం ఉండగలమా? ప్రియదేవుని బిడ్డలారా, జీవితంలో శ్రమని దేవుడు అనుమతించాడు అన్నటువంటి విషయాన్ని గ్రహించాడు దావీదు గారు. అదే రకంగా ఆ స్థితిలో దేవుడిని హెచ్చిస్తున్నాడు. దేవుడు వానికి సెలవీయకపోతే వాడు నన్ను ఎలా అడుగుతాడు?
నా స్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి, నేను ఏ స్థితిలో ఉన్నాను, దానికి కూడా భయపడకుండా వాడు మాట్లాడుతున్నాడు అని అంటే దానికి కేవలం కారణం దేవుడు వానికి సెలవిచ్చాడు. ఈ దినాన్ని నీ స్థితిని బట్టి, దిగజారిపోయినటువంటి నీ పరిస్థితిని బట్టి, ముందు మంచిగా బ్రతుకుతున్నటువంటి నీ బ్రతుకును బట్టి మనుషులు చూచి ఎలా గౌరవించారో, ఈరోజు కృంగిపోయినటువంటి నీ స్థితిని చూచి, నలిగిపోయినటువంటి స్థితిని చూచి మట్టెత్తి పోసేటువంటి స్థితిలో జనాలు నీ మీద ఉన్నారేమో, నీ కుటుంబీకులు నీ మీద ఉన్నారేమో, భయపడద్దు. దేవుడు వాళ్ళని అనుమతించాడు. దేవుడు నీ పరిస్థితిని హెచ్చించడానికి అనుమతించాడు. ఈ భయంకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి సౌలు కుటుంబీకులలో ఒకడైనటువంటి షిమి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడి రాళ్ళు రువ్వి దావీదు సైన్యం మీదను దావీదు మీదను వేసి దుమ్మెత్తి పోస్తుంటున్నప్పుడు తిరిగి దేవుడు ఆ అవమానకరమైన పరిస్థితిలో కూడా దావీదు ఓర్చుకున్నటువంటి నిమిత్తమై, దేవుని విషయాన్ని గుర్తు చేసుకుని దేవుని హెచ్చించిన నిమిత్తమై, దేవుని సన్నిధిలో విశ్వాసం కనపరిచిన దాని నిమిత్తమై, దేవుడు వీరికి అనుమతించాడు అన్నటువంటి విశ్వాసపూరితమైనటువంటి మాటను పలికిన దాని నిమిత్తమై సమూయేలు 2వ సమూయేలు గ్రంథం 19వ అధ్యాయాన్ని కనుక మీరు చూసినట్లయితే అక్కడ చాలా క్లియర్గా ఉంటుందండి. 2వ సమూయేలు గ్రంథం 19వ అధ్యాయము 17వ వచనం నుంచి కనుక 16వ వచనం నుంచి కనుక చూసినట్లయితే అక్కడ రాజు అయినటువంటి దావీదు గారు మరలా రాజ్యం చేతికి వస్తుంది ఆయనకి, మరలా రాజు అవుతాడు ఆయన, మరలా ఉన్నత స్థితికి వస్తాడు ఆయన. అప్పుడు కనుక చూసినట్లయితే 16వ వచనం, 2వ సమూయేలు గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనంలో, అంతలో బహీరోమునందున్న బెన్యామీనుడగు గేరా కుమారుడైన షిమీ త్వరపడి రాజైన దావీదును ఎదుర్కొనుటకు యూదావారితో కూడా వచ్చెను. అతని యొద్ద 1000 మంది బెన్యామీనులుండ్రి. మరియు సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయినును అతని 15 కుమారులను అతని 20 మంది దాసులను వచ్చి రాజు ఎదుట నది దాటిరి. రాజు ఇంటి వారిని అవతలకు దాటించుటకును రాజు దృష్టికి అనుకూలమైన దాన్ని చేయుటకును రేపువాడును యువతలకు తెచ్చియుండిరి. అంతటా గేరా కుమారుడగు షిమీ వచ్చి, చూడండి ఏం చేస్తున్నాడు, గేరా కుమారుడగు షిమీ వచ్చి రాజు యొర్దాను నది దాటిపోగానే అతనికి సాష్టాంగపడి ఏమంటున్నాడంటే, నా ఏలినవాడా, నేను చేసిన ద్రోహము నా మీద మోపకుము. నా ఏలినవాడవును రాజునకు నీవు యెరూషలేమును విడిచిన వేళ నీ దాసుడనకు నేను మూర్ఖించి చేసిన దోషమును జ్ఞాపకమునకుంచకుము, మనసునందుంచకుము. నేను పాపము చేసితినని నాకు తెలిసినది కనుక యోసేపు వారందరితో కూడా నా ఏలినవాడువును రాజువునకు నిన్ను ఎదుర్కొనుటకై నీకు ముందుగా వచ్చి ఉన్నాను. చూచారా, తిరిగి రాజైనటువంటి స్థితిలోకి ఆయన వచ్చిన తర్వాత, తన రాజ్యం తన చేతికి వచ్చిన తర్వాత రాజు చంపేస్తాడన్నటువంటి భయాన్ని కలిగినటువంటి ఓ సామాన్య మనిషి వచ్చి కాళ్ళు పట్టుకుంటున్నాడు. అయ్యా, ఆ రోజు నేనేమైతే మాట్లాడానో, నేను ఏదైతే మూర్ఖంగా ప్రవర్తించానో, యెరూషలేమును వదిలిపెట్టిన తర్వాత ఇంక నువ్వు రాజు అవ్వు అనుకుని నా నోటికొచ్చినట్టు నేను మాట్లాడేసాను, అవేం మనసులో పెట్టుకోక తండ్రి, నా ఏలినవాడా, నా శాపం నా మీద రానియొద్దు తండ్రి, నన్ను కనికరించు అని కాళ్ళు పట్టుకునేటువంటి స్థితిలోకి దేవుడు ఆ వ్యక్తిని తీసుకొచ్చాడు. ప్రియమైన బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన జీవితంలో కొన్ని సందర్భాల్లో దేవుడు శ్రమను అనుమతిస్తాడు. ఏ రకంగా మనం మాట్లాడతామో చూద్దామనని. నీ జీవితంలో నీ సొంత వాళ్లే, నీ కుటుంబీకులే నిన్ను వేలుతో పొడిచేటువంటి మాటలు, భయంకరమైనటువంటి హృదయం బద్దలయ్యేటువంటి మాటలు మాట్లాడుతున్నారేమో, భయపడద్దు. దేవుడు వాళ్ళకి సెలవేయకపోతే వాళ్ళు ఆ రకంగా మాట్లాడరు. దేవుడు వాళ్ళకి ఆజ్ఞ ఇయ్యకపోతే వాళ్ళు ఆ రకంగా మాట్లాడరు. ఆ మాటలు మాట్లాడినటువంటి వ్యక్తులు తిరిగి నీ కాళ్ళు పట్టుకునేటువంటి స్థితిలోకి దేవుడు నిన్ను తీసుకురాగలడు. కానీ ఆ సందర్భంలో నువ్వు చూపించేటువంటి విశ్వాసమే నీ జీవితంలో ఘన విజయానికి కారణమవుతుంది. ఆ సందర్భంలో నువ్వు చూపించేటువంటి విశ్వాసపూరితమైనటువంటి మాటలే దేవుడు నీ జీవితంలో తిరిగి కార్యం చేయడానికి ఆస్కారం అవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, ఓ నమ్మకమైనటువంటి విశ్వాసిగా, ఓ నమ్మకమైనటువంటి దాసి దాసుడిగా దేవునికి ఉండడానికి నువ్వు ఇష్టపడినట్లయితే దేవుడు నీ జీవితంలో అవమానాన్ని కూడా పూదండగా మారుస్తాడు. నింద చేసినటువంటి మనుషులే, దుమ్మెత్తి పోసిన మనుషులే వచ్చి నీ కాళ్ళు పట్టుకునేటట్లుగా దేవుడు చేయగలడు. నమ్ముతున్నావా ఈ వాక్యాన్ని? విశ్వసిస్తున్నావా? దావీదు గారి జీవితంలో చేసినటువంటి దేవుడే ఈ దినాన నీకు నాకు దేవుడుగా ఉన్నాడు. నీవు నేను ఆయన్నే ఆరాధిస్తున్నాం, ఆయన్నే కీర్తిస్తున్నాం, ఆయన్నే కొనియాడుతున్నాం. నీ జీవితంలో నా జీవితంలో చేయడంటావా ఆ పరిస్థితిని? ఖచ్చితంగా దేవుడు మన అవమానానికి రెట్టింపు ఘనతను అనుగ్రహించి నడిపించి మనల్ని భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మా మేళ్ళన్నిటికీ కారణభూతుడైనటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాక్యాన్ని విన్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమంతయు బిడ్డలకి చాలా దేవుడిగా ఉండి కాపాడండి. మానసికమైనటువంటి ఒత్తిళ్ళ నుండి తప్పించమని ప్రార్థన చేస్తున్నాం. శారీరకంగాను మానసికంగాను ఆయా రకంగాను బిడ్డలకి ఇబ్బంది కలుగజేస్తున్న ప్రతి రకమైనటువంటి ప్రభానైనా చీకటి ప్రభావాలని లేదా వారి సొంత వారి మధ్య నుండే ప్రభావమైన ఇబ్బందులు కలుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే బిడ్డలకు నెమ్మదిని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబీకుల మధ్యను, స్నేహితుల మధ్యను అయానైనా ఎక్కడైతే అవమానపడుతున్నారో ఆ అవమానములో విశ్వాసాన్ని కనపరచగలిగినటువంటి భాగ్యాన్ని బిడ్డల హృదయానికి కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాల దీవెనలు కుమ్మరించండి. ఈ దిన దీవెనలతో నింపి నడిపించండి. సర్వ సమృద్ధిని కలిగించండి. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా మారు మనసు నిమిత్తమై ప్రార్థన చేస్తున్నారో, కుటుంబీకులు మారు మనసు నిమిత్తమై ఆయనైనా వారి ప్రభానైనా ఆ బిడ్డల ప్రార్థనని ఆలకించి వారి కుటుంబంలో ప్రభావ మనుషులు మారుదురుగాక. మరి ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను దయచేయండి. వివాహ సంబంధాల నిమిత్తం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించండి. సర్వ సమృద్ధిని కలిగించండి. సకల విధములైనటువంటి దుష్టత్వం నుండి తప్పించండి. ఈ దినాన్ని నీ బిడ్డలకు విరుద్ధముగా పోరాడుతున్న ఏ ఆయుధము కూడా వర్ధిల్లకుండా ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డల చుట్టూ నీ కాపుదలను ఉంచి గొప్ప విజయాన్ని అనుగ్రహించి మనశ్శాంతిని అనుగ్రహించి మెండైన దీవెనలతో నింపమని, ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని కలిగించమని, అయానైనా జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దేవులను కుమ్మరించమని, స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ, అయా ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి బిడ్డల జీవితంలో ప్రభావనైనా ఆ అప్పులన్నిటినీ తొలగించండి. వారికి కావాల్సిన అయానైనా ధన సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పులు ఇంకెన్నడూ చేయకుండా ప్రభావనైనా అయానైనా ఇదిగో యుక్తంగా ప్రవర్తించగలిగేటువంటి సమయోచితమైన ఆలోచనలు బిడ్డలకు అనుగ్రహించమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.